Abhi, coffee. Abhi, coffee.
Thanks.
ఏమైంది అభి? ఏం మాట్లాడకుండా ఆలోచిస్తున్నావు?
ఏ అభి, ఎప్పుడొచ్చావే? ఏ హెలెన్, ఇలా చూడు. చాలా బాగున్నారు కదా?
ఈ ఫొటోస్ అన్నీ ఎక్కడ తీసుకున్నారు అభి?
ఏమైంది అభి? ఏమైనా ప్రాబ్లమా?
ఇంకా మెయిల్ ప్రాబ్లం తీరలేదు.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏమంటున్నావే?
నేను విమల్ బయటికి వెళ్ళినప్పుడు ఎవరూ మాకు తెలియకుండా ఫాలో అయ్యి తీసిన ఫోటోస్ ఇవి.
నిన్నెందుకు ఫాలో అవుతారు?
అదే నాకు అర్థం కావట్లేదు. బట్ నన్ను ఒక అసైన్మెంట్ చేయమని బెదిరిస్తున్నారు.
ఏం అసైన్మెంట్ చెప్పి బెదిరిస్తున్నారు?
వీడి దగ్గరున్న హార్డ్ డిస్క్ తీసుకొని వాడికి ఇవ్వాలంట. అది చెయ్యకపోతే విమల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఇదంతా విమల్కి తెలుసా?
తెలీదు.
ఏ?
నీకు తెలుసు కదా నిషా, ఆల్రెడీ విమల్ దీని గురించి ఎంక్వైరీ చేసేటప్పుడే తనని ఎవరో ఫాలో అయ్యి చంపడానికి ట్రై చేశారు.
అవును, అయితే విమల్కి చెప్పకుండా ఉంటావా?
లేదు నిషా, మళ్ళీ నా వల్ల విమల్కి ఏ ప్రాబ్లం రాకూడదు. అందుకే నాకిక వేరే ఆప్షనే లేదు. నేను ఈ అసైన్మెంట్ ఖచ్చితంగా చేయాల్సిందే, లేకపోతే విమల్ని చంపేస్తారు.
నువ్వు చెప్పేది కూడా కరెక్టే. ఇందులోకి విమల్ని లాగొద్దు. ఇది మనమే చూసుకుందాం. కానీ కొంచెం రిస్క్తో కూడిన మ్యాటరే. అయినా నీకోసం చేస్తాము.
నేను రెడీ.
నేను రెడీ.
లేదే, ఆ మర్డర్కి ఈ మెయిల్ పంపిన వాడికి ఏదో సంబంధముంది. దాన్ని మనం కనిపెడితే ఆ మర్డర్ ఎందుకు చేశారో ఆన్సర్ దొరికిస్తుంది. ముందు ఈ చేపని పట్టుకోవాలి, తర్వాత వెనకున్న తిమింగలాన్ని పట్టుకుందాం.
అభి, వీడి గురించి ఎంక్వైరీ చేస్తే వీడు అబ్రాడ్లో చదువుకుని లాస్ట్ 3 మంత్స్ నుంచి ఇండియాలో ఉంటున్నాడని తెలిసింది.
ఈ 4 ప్లేసెస్కే వాడు రెగ్యులర్గా వెళ్తాడు.
అభి, అయితే వాణ్ణి టెన్నిస్ కోర్టులో పట్టుకుందామా?
అదొక క్లబ్, చాలా మంది విఐపీలు వచ్చిపోయే ప్లేస్. సెక్యూరిటీ టైట్గా ఉంటుంది, సో అక్కడొద్దు. నెక్స్ట్.
అయితే కాఫీ షాప్లో పట్టుకుందామా?
అది పబ్లిక్ ప్లేస్, రిస్క్ ఎక్కువ ఉంటుంది.
మరి వాణ్ణి ఇంకెక్కడ పట్టుకోవాలి అభి?
అన్నింటికన్నా వాడు పబ్బులో ఉండగా పట్టుకోవడమే బెస్ట్.
ఏ, అక్కడ సీసీటీవీ ఉండదా? పబ్లిక్ ఉండదా?
ఉంటారు, బట్ అక్కడ మాత్రమే అందరూ హ్యాంగ్ ఓవర్లో ఉంటారు. అంతేకాకుండా మిడ్ నైట్ కూడా వాణ్ణి పబ్బులో పట్టుకోవడమే కరెక్ట్గా ఉంటుంది.
ఏయ్, జాగ్రత్తగా పట్టుకోవే.
ఏ, వాడి మొహాన నీళ్లు కొట్టి లేపవే.
ఎవరే మీరంతా? అసలు ఏం కావాలి మీకు?
మరేంటంటే బంగారం, నీ దగ్గరున్న హార్డ్ డిస్క్ నాకు కావాలి. అది ఎక్కడుందనేది మాత్రం నాకు తెలిస్తే చాలు.
I don't know. Any doubt ask my mom.
ఏంటి మోమా?
Yeah.
Priya,
ఏం చేస్తున్నావు అభి?
దీనికొక రీజన్ ఉందిలే, ఇప్పుడు చెప్తే మీకు అర్థం కాదు. ప్రియా, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో.
ఓకే.
పదండి వెళ్దాం. Hi aunty,
ఎవరమ్మా మీరు?
we are Pranav friends.
ఓ అలాగా.
ఇటువైపు వచ్చాం, అలాగే ప్రణవ్ని కలిసి వెళ్దామని వచ్చాం.
Oh, please come in.
Okay aunty.
Lakshmi, tea.
Aunty, Pranav లేడా?
వాడు నిన్నటి నుండి కూడా ఇంటికి రానేలేదమ్మా. ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వస్తోందమ్మా. వాడు అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాడు. ఏ, ఎవరు నువ్వు? ఏం చేస్తున్నావు?
మిమ్మల్ని ఏమీ చెయ్యం. మేము వెళ్ళిపోయేంత వరకు కొంచెం సైలెంట్గా ఉంటే చాలు. ముందిది చూడండి.
ఓ my God, please వాణ్ణి ఏం చేయకండి.
ఏం లేదాంటీ, మీ దగ్గరున్న హార్డ్ డిస్క్ని మర్యాదగా మాకు తీసుకొచ్చి ఇచ్చేశారంటే మీ అబ్బాయిని ఏమీ చెయ్యం.
ఏంటి హార్డ్ డిస్కా? నాకేమీ తెలీదు.
ఏంటాంటీ, మీ అబ్బాయిని ఈ పరిస్థితిలో చూసి కూడా ఇలా అనొచ్చా చెప్పండి? హలో ప్రియా, ఈవిడ హార్డ్ డిస్క్ ఇచ్చేలా కనిపించట్లేదు. నువ్వు వాణ్ణి చంపేయ్.
ఏ, వాణ్ణేం చెయ్యొద్దు. నీకు హార్డ్ డిస్కే కదా కావాల్సింది, ఇస్తానుండు.
ప్రియా, నేను చెప్పేంత వరకు నువ్వు వెయిట్ చెయ్యి.
మీరు అడిగిన హార్డ్ డిస్క్ ఇచ్చేసాను కదా, మా అబ్బాయిని ఎప్పుడు వదిలిపెడుతున్నారు?
మా పని పూర్తవ్వగానే మీ అబ్బాయి మీ ఇంటికి సేఫ్గా వస్తాడు.
ఎలాగోలా హార్డ్ డిస్క్ తీసుకున్నాం. ముందు దీన్ని తీసుకెళ్లి వాడికి ఇచ్చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ప్రియా,
అభి అటు చూడు.
ప్రియా, ప్రియా,
ప్రియా,
ప్రియా, ప్రియా,
ప్రియా,
ప్రియా,
ప్రియా,
ప్రియా, ఏమైంది?
ప్రియా,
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 లేవవే ప్రియా.
ఇవ్వు.
ప్రియా, ఏమైందే?
ప్రియా, ఇదిగో వాటర్ తాగు.
ప్రియా,
హే, ఏమైందే?
వాడు నన్ను కొట్టి ఎస్కేప్ అయిపోయాడు అభి.
నీకేం కాలేదుగా? సరేలే, హార్డ్ డిస్క్ తీసేసుకున్నాం. ఇక వాడితో మనకే అవసరం లేదు. అంతలా హార్డ్ డిస్క్లో ఏం